హలో, నమస్తే, గుడ్ ఈవినింగ్ ఫ్రెండ్స్. ఈరోజు మా ఊర్లో మేమైతే సంక్రాంతి ఫెస్టివల్ అయితే సెలబ్రేట్ చేసుకుంటున్నాము. ఆ సంక్రాంతి సెలబ్రేషన్ని నేను మీతో కూడా షేర్ చేస్తాను. ఇప్పుడైతే మా సంక్రాంతి సెలబ్రేషన్ అంతా కూడా మీకు కూడా చూపిస్తాను.
ఫ్రెండ్స్, సంక్రాంతి అంటే మన తెలుగువారు జరుపుకునే పండుగలలో అతిపెద్ద ముఖ్యమైన పండుగ అనమాట. దీన్ని మనం త్రీ డేస్గా జరుపుకుంటాము. ఫస్ట్ రోజు భోగి, రెండవ రోజు సంక్రాంతి, మూడవ రోజు కనుమ, ఇలా అయితే జరుపుకుంటాము. భోగి పండుగ రోజు మన ఇంట్లో ఉన్న పాత వస్తువులు అన్నింటినీ బయట వేసి భోగి మంటలు అయితే వేసుకుంటారు. అదేవిధంగా ఆ రోజు చెడు అనేది వెళ్ళిపోయి మంచి అనేది జరగాలని ప్రతి ఒక్కరూ దేవుణ్ణి అయితే కోరుకుంటారనమాట. భోగభాగ్యాలను ప్రసాదించాలని దేవుణ్ణి అయితే ప్రార్థిస్తారు. అలాగే మన ఇంట్లో ఉన్న చిన్నపిల్లలకు రేగిపళ్ళతో బోటికలు అయితే పోస్తారనమాట. నెక్స్ట్ రెండవ రోజు సంక్రాంతి. ఈ రోజున మనకు ఆల్రెడీ సంక్రాంతి పండుగ వచ్చేసరికి మనకు వాతావరణంలో కూడా చాలా మార్పులు అనేటివి కనిపిస్తాయి. మనకు ఉత్తరాయణ పుణ్యకాలం అనేది ప్రారంభమవుతుంది. ఈ సంక్రాంతి రోజున సూర్యుడు మకర రాశిలోకి అయితే ప్రవేశిస్తాడు. అందుకే మనం మకర సంక్రాంతిగా జరుపుకుంటాము. ఈ రోజున మనము కొన్ని ప్రాంతాలలో పెద్దలకు బట్టలు పెట్టడము అలా కూడా చేస్తారనమాట. నెక్స్ట్ మూడవ రోజు కనుమ పండుగ అయితే జరుపుకుంటాము. ఈ కనుమ పండుగ రోజున మనము పశువులను అయితే పూజిస్తాం. అంటే కనుమ పండుగని పశువుల పండుగ అని కూడా చేసుకుంటాం. పశువులు మనకు మానవుని జీవితంలో తమతో పాటు నిస్వార్థంగా సేవలందించి మానవునికి అనేక విధాలుగా సహాయం చేసే మూగజీవాలకు కృతజ్ఞతగా చేసుకునే పండుగనే కనుమ పండుగ అంటారు. దాన్నే పశువుల పండుగ అని కూడా అంటారు. అంటే ముందు రోజుల్లో ట్రాన్స్పోర్టు అలా ఏం లేకుండా ఉండేది కదా. ప్రతి విషయం ఏ పని చేయాలన్నా కూడా మనిషి పశువులపైనే ఆధారపడి బ్రతికేవాడు అన్నమాట. ఈ ప ఈ పశువుల పండుగ రోజు పశువులనంతా కూడా బాగా అలంకరించుకొని, అంటే ఆవులు కొట్టాలు అవి అలా ఉంటాయి కదా, అంతా కూడా బాగా అలంకరిస్తారు. అలాగే పశువులను శుభ్రంగా కడిగి వాటిని అందంగా అలంకరించి గిట్టలంట వాటికి గజ్జలు, అలాగే వాటి కొమ్ములకు రంగులు వేయడము, అలా వాటిని బాగా పూలతో అలా అలంకరించి ఆ రోజున కొత్తగా వండినటువంటి అంటే కొత్తగా పండించిన బియ్యంతో అన్నం వండి కొత్తగా బెల్లంతో ప్రసాదం అనేది తయారు చేసి పశువులకు పెట్టి పూజిస్తారన్నమాట. కొన్ని ప్రాంతాలలో ఈ పండుగను ఒకే రోజు జరుపుకుంటారు. చాలా వైభవోపేతంగా పల్లెల్లో పశువుల పండుగ అనేది ఎవరి ఆచారం ప్రకారం వాళ్ళైతే జరుపుకుంటారు.
మా ప్రాంతంలో అయితే ఫస్ట్ మేము సంక్రాంతి పండుగ చేసుకోవాలంటే ముందే మేము మా దగ్గరలో ఉన్నటువంటి మా గ్రామదేవత అయినటువంటి బోయకొండకైతే వెళ్తామన్నమాట. బోయకొండకు వెళ్ళి అక్కడ మొక్కు తీర్చుకున్న తర్వాత మరుసటి వారం మా పల్లెల్లో పండుగ అనేది అయితే చేసుకుంటాము. ఈరోజు మా విలేజ్లో మేమైతే సంక్రాంతి అయితే సెలబ్రేట్ చేస్తున్నాము. చూడండి, ఇక్కడ ప్రతి ఇంటి దగ్గర నుంచి కూడా ఆవులు అనేటివి ఎంత బాగా ముస్తాబుగా వాటిని అలంకరించి డప్పులతో ప్రతి ఇంటి దగ్గరికి వెళ్ళి ఆవుల్ని తీసుకుని ఇలా పండుగ అనేది చేసుకోవడం ఇది పల్లెల్లోనే మనం చూడగలము. సంక్రాంతి వెల్ చూడాలి అంటే ఖచ్చితంగా పల్లెలకే రావాలి. మా ఊర్లో ప్రతి సంవత్సరము మేము ఎంతో వైభవంగా చేసుకునే పండుగలలో సంక్రాంతి ఒకటి. మా ఊర్లో అయితే చాలా బాగా సెలబ్రేట్ చేసుకుంటామండి సంక్రాంతి పండుగను మేము. చూసారు కదా, ప్రతి ఇంటి దగ్గర నుంచి ఆవులు అనేటివి తీసుకొస్తారు. అంటే ముందు కాలంలో ఎద్దులు ఉండేటివి, ఆవులు ప్రతి ఇంటికి ఎక్కువ ఆవులు ఉండేటివి. కానీ రాను ఇప్పుడు రాను రాను ఏమవుతుందంటే ఎక్కువ మంది పాల ఆవులు పెట్టుకోవడానికే ఎక్కువ శ్రద్ధ చూపిస్తారు. ఎందుకంటే దానివల్ల వాళ్ళ కుటుంబం అనేది గడుస్తుంది కాబట్టి పాల ఆవులే ఎక్కువ ఉంటున్నాయి. అదేవిధంగా కొంతమంది ఎక్కడో రేర్గా అయితే చూస్తాం ఎద్దులను పెట్టుకోవడము. ఇప్పుడు ప్రతి విషయానికి మనం ఎక్కువగా మనము ట్రాక్టర్సు దున్నడానికైనా కానీ అట్లా ట్రాక్టర్స్ని యూస్ చేస్తున్నాము. కానీ ముందు కాలంలో అయితే ఎద్దుల్ని యూస్ చేసి దున్నేవాళ్ళు, అలాగే ఆవులతోటి ఎక్కువ పని అనేది ఉన్నిందనమాట. కానీ ఇప్పుడు రాను రాను అవన్నీ కూడా చాలా వరకు తగ్గిపోయి మనం యంత్రాలపైనే పని చేస్తున్నాము. కొన్ని ప్రాంతాల్లో అయితే సంక్రాంతి పండుగను మూడు రోజులు జరుపుకుంటారు. మరి కొన్ని ప్రాంతాల్లో అయితే ఒకే రోజు మొత్తం ఇలా జరుపుకుంటారనమాట. చూసారు కదా, అసలు ఎంత హ్యాపీగా సంక్రాంతి పండుగ అంటే బయట ఉన్న వాళ్ళు కూడా, ఎక్కడో ఉద్యోగాలు చేసుకునే వాళ్ళు కూడా సొంత ఊళ్ళకి వచ్చి మూడు రోజుల పాటు వాళ్ళ కుటుంబ సభ్యులతో ఆనందంగా గడిపి చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. అలాగే కనుమ రోజు తిరుగు ప్రయాణం అయితే చేయకూడదంటారు. కనుమ రోజు పండక్కి వచ్చిన వాళ్ళు అదే రోజు మళ్ళీ వాళ్ళ ఇంట్లోకైతే వెళ్ళకూడదు. చూసారు కదా, ఎంత కోలాహలంగా ఉందంటే మా ఊళ్ళో అంత కోలాహలంగా ఉంటుంది ఈ సంక్రాంతి రోజు. అందరూ ఒకటిగా, ఊరందరూ ఒకటిగా ఉండి ప్రతి ఇంటి దగ్గరికి వెళ్ళి ఇలా ఆవుల్ని తీసుకుని వచ్చి ప్రతి ఒక్కరిని కలుపుకొని వెళ్ళి పండగ చేసుకుంటే చాలా బాగుంటుంది కదా. మా ఊళ్ళో అయితే ఇలాగే ప్రతి సంవత్సరము కూడా చేసుకుంటాము.
సంవత్సరం అంతా మన కోసం కష్టపడే మూగజీవాలకు ఇలా సంవత్సరానికి ఒకసారి పండగ చేసి చేయడం చాలా బాగా అనిపిస్తుంది కదా. ఈ వేడుక చూడ్డానికి ఒక్కొక్క ప్రాంతంలో జల్లికట్టు అని, ఒక్కొక్క ప్రాంతంలో కోడి పందాలని, ఒక్కొక్క ప్రాంతంలో ఎడ్ల పందాలని, ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా ఒక్కొక్క ప్రాంతం వాళ్ళు ఒక్కొక్క విధంగా ఈ పశువుల పండుగనైతే జరుపుకుంటారు. అద అలాగే కొన్ని ప్రాంతాలలో గ్రామ దేవతలను కూడా ఆ రోజు జాతరలాగా కూడా చేసుకుంటారనమాట. చూడండి, మాది చిన్న విలేజు అయినా ఎన్ని ఆవులు ఉన్నాయో చూడండి. చిన్నపిల్లలకైతే చాలా సరదా అనమాట. ఎవరు ఎన్ని బుడ్డలు పగలగొడతారు అనేసి వాళ్ళ సరదా అది. వాళ్ళేమో పాపం కష్టపడి బుడ్డలు ఊపి ఆవుల్ని అందంగా అలంకరించుకొని తీసుకొస్తారు. ఆవులు తోలేటప్పుడు ఎవరెన్ని బుడ్డలు పగలగొడతారు అనేది చిన్నపిల్లల సరదా అనమాట. చిన్న ఊరైనా కూడా చాలా ముచ్చటగా పండగ అయితే చేసుకుంటాం మేము. చూడండి, చిన్న పెద్ద తేడా లేకుండా ఎంత కలుపుగోలుగా ఉండి పండగ అనేది అయితే చేస్తారు. ఇప్పుడైతే ఈ అన్న ఆవులన్నిటికీ కూడా దిష్టి అయితే తీస్తున్నారు. అంటే ఈవినింగ్ అయ్యేసరికి ఆల్మోస్ట్ అన్నీ పాల ఆవులే ఉంటాయి కాబట్టి ఇంకా పాలు పిండ టైం అయితే అవుతూ ఉంటుంది కాబట్టి కొంతమంది అయితే ఇక్కడ వరకు మొత్తం అంతా కూడా ఊరంతా చుట్టేస్తారు. తర్వాత ఇలా మొత్తం అంతా బయట వచ్చేసే వరకు ఉంటారు. తర్వాత ఆవులైతే కొంతమంది అయితే తీసుకెళ్ళిపోతారనమాట. ఇప్పుడైతే కొంతమంది ఆవులంతా కూడా గుడి దగ్గరికి అయితే తీసుకెళ్తారు. అంటే మా ఊళ్ళో మారమ్మ గుడి ఉంది. మా మారమ్మ గుడి దగ్గరికి తీసుకెళ్ళి అక్కడ హారతి అయితే తీసుకుంటారు. అంటే కొన్ని ఊర్లలో కాటమరాయుడు గుడి అనేది ఉంటుంది. అక్కడికి వెళ్ళి చిట్లా కుప్ప వేసి అక్కడ బలి అన్నం అని పెడతారనమాట. కోడిని కోసి బలి అన్నం పెట్టి ఆ విధంగా పూజ అయితే చేస్తారు. కొన్ని ఆవులను అయితే తీసుకెళ్తారు, కొన్ని ఆవులను అయితే తీసుకెళ్లరు.
ఫ్రెండ్స్, ఈరోజు మా ఊర్లో సంక్రాంతి పండుగని చూసారు కదా ఎలా ఉందో. ఎవ్రీ ఇయర్ మా ఊర్లో సంక్రాంతి మేము ఇలాగే జరుపుకుంటాము. Thanks for watching. Bye. ఇప్పుడైతే మా ఊర్లో ఉన్న మారమ్మ గుడికి మీకు కూడా చూపిస్తాను.
ఇంకా చాలా వరకు ఆవులంతా కూడా ఇట్లా గుడి దగ్గరకు అయితే తీసుకొచ్చి హారతిచ్చి ఇంకా ఇంట్లోకైతే తోలుకొని వెళ్ళిపోతారు. ఫ్రెండ్స్, ఇదైతే మా ఊళ్ళో ఉన్న అమ్మల కన్నా అమ్మ మారెమ్మ తల్లి ఆలయం అన్నమాట. మాకు చాలా చాలా ఇష్టం అండి ఈ టెంపుల్ అంటే. కోరిన కోరికలను తీర్చే అమ్మవారు. మేమెంతో భక్తి శ్రద్ధలతో కొలుచుకునే మా అమ్మ. చూసారు కదా ఫ్రెండ్స్, ఇది ఈరోజు మా ఊళ్ళో మేము జరుపుకున్న సంక్రాంతి ఫెస్టివల్. ఈ ఫెస్టివల్ని నేను మీ అందరికీ కూడా షేర్ చేస్తున్నాను. మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ మీ ముందుకైతే వస్తాను. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. Thanks for watching. Bye.